హాయ్ అండి. ఒక శారీలోనే ఈ మూడు కుట్టాను అనమాట. ఇది వచ్చేసి lehenga, three and half metre cloth తోటి కుట్టాను పన్నెండు సంవత్సరాల అమ్మాయికి. ఇలా జిప్పు వేసాను అనమాట సైడ్కి. ఇలా ఇన్విజిబుల్ లట్కన్స్ పెట్టాను, అంటే మన ఇష్టం పెట్టుకోవచ్చు, తీసేయచ్చు. ఇలా పెన్ను పెట్టేసి, అంటే మాది విలేజ్ కదా, కొంతమంది ఇష్టపడుతున్నారు, ఇష్టపడట్లేదు. ఇది వచ్చేసి హాఫ్ బ్లౌజ్ అండి. పళ్ళు పాటు వచ్చేసి హాఫ్ బ్లౌజ్ కుట్టాను, ప్రిన్స్ కట్ పెట్టాను. బోట్ నెక్ ఇచ్చాను వెనక పార్ట్కి. హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ పెట్టి చిన్న బుట్ట ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ వర్క్ ఇచ్చాను అనమాట. ఎలా ఉందంటే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఫుల్ బ్లౌజ్ అండి, ఫుల్ జాకెట్ అనమాట. హ్యాండ్స్కి ఇలా పెట్టాను. అన్ని బటన్స్ పెట్టాలి, ఇంకా పెట్టలేదు. పెట్టింది కూడా చూపిస్తాను మీకు. అప్పుడు ఆమె తీసుకెళ్ళడానికి వచ్చింది, కుదరలేదు. ఇలా వెనక వచ్చేసి హుక్స్ పెట్టేశాను. మోడల్ ఇది ఇప్పుడు చూపిస్తున్నారు కదా. ఇదిగో మొత్తం వచ్చేసి ఒక శారీలోని మూడు కుట్టేసాను అనమాట. ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కదా. బ్లౌజ్కి బటన్స్ వేసిన తర్వాత ఇలాగా ఇంకా టూ బటన్స్ వేసాను. హ్యాండ్స్కి వచ్చేసి బటన్ వేసాను. బాగుంది లుక్ అయితే. ఎలా ఉందండి? ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మోటివేషన్ మాకు చాలా అవసరం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.